Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
నా ఎమ్మెల్యే పదవి అయినా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను, మీరు వినకుంటే నా మాట మర్యాద లేదు. మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు Hyderabad.
మధ్యాహ్నం పూట మొదలైన కూల్చివేతలు అర్ధరాత్రి దాకా కొనసాగాయి, తెల్లవారు జాము దాకా కొనసాగాయి. ఎస్, Khairatabad చింతల్ బస్తీలో hydraa జిహెచ్ఎంసి సంయుక్తంగా చేపట్టిన కూల్చివేతలు నిరాటంకంగా సాగాయి. ఎవరు అడ్డు వచ్చినా తగ్గేదే లేదన్నట్టుగా ఈ కూల్చివేతలు కొనసాగాయి. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే, danam nagendar మొదటి నుంచి hydraa ను తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్న danam nagendar ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ కూల్చివేతలకు అడ్డుపడ్డారు. బుల్డోజర్లకు అడ్డుగా పడుకుంటానన్నారు. ranganath ను ఇష్టం వచ్చిన రీతిలో విమర్శించారు. ఎక్కడి నుంచో బతకడానికి వచ్చి ఇక్కడ మా బతుకులు ఆగం చేస్తారా అంటూ జనాల సమక్షంలో రోడ్డు మీద పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు.
మీరు ఉండాలి కదా, we are all answerable to the people. మీరు అర్థం చేసుకోండి, మీ వల్ల పార్టీ పేరు, గవర్నమెంట్ పేరు బదనాం అవుతుంది. నా ఎమ్మెల్యే పదవి అయినా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను, మీరు వినకుంటే నా మాట మర్యాదగా లేదు. మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు Hyderabad. ఏదైనా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మా ఏరియాలో? ఏదైనా కానీ మా ఎమ్మెల్యేకు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు? మీరు ఆపండి, మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగడ కూర్చుంటా. మీరు బండి ముంగడ కూర్చోవాలన్నా ఆపుతారా?
మరోవైపు మజ్లిస్ పార్టీ కూడా ఈ కూల్చివేతల పట్ల అభ్యంతరం వ్యక్తం చేసింది. మరి ఏం జరిగింది? కూల్చివేతలు ఆగలేదు, నిరాటంకంగా కొనసాగాయి. పోలీసుల బందోబస్తు మధ్య అక్కడ రోడ్డును ఆక్రమించుకున్న కట్టడాలను ఏకధాటిన కూల్చిపడేశారు, కూల్చేస్తున్నారు ఇప్పటికి కూడా. అంటే ఇటు మజ్లిస్ పార్టీ కానీ అటు నాగేందర్ కానీ ఎవరి మాటను hydraa పట్టించుకోలేదు, కూల్చేసింది. రాత్రిపూట కూడా అక్కడే ఎంక్రోచ్మెంట్స్ను కూల్చేశారంటే hydraa ఎంత సీరియస్గా వర్క్ చేస్తుందో అర్థమవుతోంది.
ఈ ఉదంతంతో hydraa ఎంత పవర్ఫుల్లో అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి జనాలకు. danam nagendar ఎంత అరిచి పెట్టినా, అక్కడే పడుకుంటానని వార్నింగ్ ఇచ్చినా, law and order problem create చేస్తానంటూ బెదిరించిన hydraa తొణకలేదు, బెణకలేదు. ఏకంగా ranganath పైనే పరుషమైన పదాజాలం వాడిన hydraa పట్టించుకోలేదు. తన పని తాను చేసుకుంటూ పోయింది. మజ్లిస్ పార్టీ అభ్యర్థనను కూడా hydraa పట్టించుకోలేదు. అంటే hydraa ఎంత శక్తిమంతమో ఈ ఉదంతం తెలియజేస్తుంది. ఎవరిని పట్టించుకోదు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మిత్ర బృందాలు కావచ్చు, hydraa పట్టించుకోదు. ఎందుకంటే ముఖ్యమంత్రి revanthreddy హైడ్రాకు పూర్తి స్వేచ్ఛనిచ్చేశారు. ఇదే కారణంగా చింతల్ బస్తీలో కూల్చివేతలు రాత్రి దాటినా కొనసాగాయి, కొనసాగుతున్నాయి. అంటే ఈ సంఘటనతో hydraa కమిషనర్ ranganath ఒక క్లియర్ కట్ సంకేతం ఇచ్చారు. ఎంతటి వాళ్ళైనా ఎవరైనా సరే కూల్చివేతలకు అడ్డుపడితే ఆగబోమంటూ ఆయన చాలా క్లియర్ కట్గా సంకేతం ఇచ్చారు. ఒక రకంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే danam nagendar ఆయన్ను కూడా hydraa కమిషనర్ ranganath పూర్తిగా పక్కన పెట్టేశారు.